చూసారు కండి, ఇందాక ఈ మొత్తం బిగించేస్తున్నాయి, మొత్తం ఊడదీసేసారు అన్నమాట. ఊడదీసి అక్కడికి వెళ్ళినాయి ఇవి, అంటే గ్లాసులు కటింగ్కి వెళ్ళినాయి అంట. ఇప్పుడు కింద బిగిస్తున్నారు. ఇక ఇవన్నీ ఫ్రేములు కొట్టేశారు. ఇంతకుముందు ఈ ఫ్రేములు సెట్ అవ్వలేదని చెప్పేసి కట్ చేయించేసాం మనం, గుర్తుందా మీకు? మొత్తం కట్ చేయించేసాము. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నారు. మామ అవి బిగించేసారేంటి అయ్యా? అవి బిగించేసారా? ఏ ఫిట్ కర్దాలే ये इधर बाजी का आता नहीं वो
हाँ, अभी आता आता अभी इधर से सेट करके खाली रखा हुआ।
सेट करना पड़ेगा ना। हाँ ठीक है ठीक है, वही हो गया, ऐसा आ गया बोल के मेरे को डर लग गया। సో ఈరోజు కిచెన్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇది రెండో రోజు కిచెన్ వర్క్ స్టార్ట్ చేసి. ఇదిగోండి కింద కూడా లైన్ అయినాయి, మరి ఎక్కడ దాకా వచ్చినాయి ఏంటో. ఇదిగోండి పైన వరకు అయినాయి. ఈ ఓవర్ తీసినవన్నీ బిగించేశారు, తీసుకెళ్ళిపోయారనమాట. ఏంటి ఇంకా పగిలినాయి ఏంటి? ఆహా, హోల్ వేస్తే పగిలినాయా? సిమెంట్ రాపించుకోవాలి. ఇదిగోండి చాలామందికి ఇవి నచ్చలేదు, ఆల్మోస్ట్ చాలామంది.
అది వైట్ వచ్చి గ్లాస్ వస్తే అప్పుడు
అది మొత్తం ఫినిషింగ్ అయ్యాక ఇప్పుడు అక్కడ డిమ్ముగా ఉంది కదా, అక్కడ డిమ్ముగా ఉండదు, ఇదిగో ఇలాగా బ్లర్ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మీకు ఇలా మెరుస్తూ అగ్లీగా ఉంది. ఓకే, మీరు అనుకున్నట్టుగానే అదే మాటకొద్దాం, అవి బాగాలేవు. కాకపోతే నాకు కొంచెం టైం ఇవ్వండి, అటు లుక్ ఎలా ఉంటుంది అన్నది నేను ఇప్పుడు ఇది ఉంది కదా బ్రేక్ఫాస్ట్ కౌంటరు, అది వచ్చిన తర్వాత మీకు ఒక ఐడియా వచ్చింది అనమాట, అది ఎలా ఉండిద్ది ఏంటి అన్నది. సో అప్పుడు దాకా కొద్దిగా వెయిట్ చేయండి.
మరలా
ఇవన్నీ వేసిన తర్వాత ఆ లుక్ మారిద్ది, అప్పుడు చూద్దాం. నాకు మీరు చెప్తే నాకు డౌట్ వచ్చింది బాగాలేదా అని, కానీ బాగా ఆలోచించిన తర్వాత అప్పుడు అనిపించింది ఓకే మార్పులు చేర్పులు అన్నీ జరిగాక చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి.
సగంలో ఉంది కూడా అలాగే అనిపిస్తుంది.
అసలు మేము అనుకున్న కలర్ ఇది కాదండి, మేము అనుకున్న కలర్ వేరేది, అది ఎక్రాలిక్ అంట, అది ఓవర్ కాస్ట్. మనకి ఇంత సీన్ లేదు, మనం ఉన్నంత చోట్ల కాళ్ళు ముడుచుకోవడం తప్ప ఎగస్ట్రాలు చేసే పరిస్థితిలో లేము, చాలు మనకి అని చెప్పేసి ఇంకా ఇదైతే పెట్టించుకున్నాం అనమాట. అది అదండి, అంతే, అంత మించి ఏం లేదు. ఇంకా బాగున్నా బాగోకపోయినా చేయగలిగేది ఏం లేదు, ఉన్నదంతా అడ్జస్ట్ అవ్వటం. ఉన్ననాడు బిర్యానీ లేనినాడు పచ్చడి అన్నట్టుగా బాగున్నంత వరకు చేసుకోవటం. అది మేమేంటంటే వీడియోల్లో ఏంటంటే రిఫ్లెక్ట్ అవ్వకూడదు, కొన్ని కొన్ని కలర్లు బట్టి కొన్ని కొన్ని రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. సో అలా అవ్వకూడదు, రియాక్షన్లు రాకూడదు అన్న ఒక ఉద్దేశంతో నేను వేరే కలర్ అనుకున్నాను. అసలు నేను ఫస్ట్ చేపిస్తే అదే చేపించాలనుకున్నాను, అది చాలా కాస్ట్ అయిపోతుంది, ఎకరాలకేనమ్మా అది, ఇందులో లేదంటే ఎతికాం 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 దొరకలేదు. ఇంకా లైట్ తీసుకుని ఇంక ఇచ్చి ఇచ్చేస్తున్నాను అనమాట. సో అది చాలామందికి నచ్చలేదు ఇది. ఓకే, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, మిగతా వర్క్ అంతా ఫినిషింగ్ అయిన తర్వాత చూద్దాం. ఒకవేళ అది అంతగా బాగాలేదనుకో దాని మీద స్టిక్కర్ అంటే ఇచ్చేద్దాం, మనకు కావాల్సిన స్టిక్కర్. ఏమంటారు? మన దగ్గర మస్తు ఐడియాలు ఉన్నాయి, చాలా నైజుకేగా అలాగా మనకు నచ్చింది ఇప్పించేయటం. ఇక్కడ కూడా ఈ సెటప్ వచ్చిన తర్వాత చూద్దాం అప్పుడు దాని లుక్ ఎలా ఉంటుంది అన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది Agaro Delite electrical glass vacuum cleaner అండి. స్ప్రే అండ్ వాక్యూమ్ అనమాట.
20
8 cm suction blade అయితే ఉంటుంది. కార్డ్లెస్. మీకు చేపిస్తున్న బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది మెయిన్ యూనిట్ అనమాట.
ఇది
ఇక్కడ ఒక బాటిల్ అయితే వస్తుంది, దీంట్లోని మురికి వాటర్ అంతా వస్తుంది. ఆ హ్యాండిల్కి ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది అనమాట.
ఈ యొక్క
ప్రోడక్ట్ ఉంటే విండోస్ని కానీ, గ్లాసెస్ కానివ్వండి, టైల్స్ కానివ్వండి, టేబుల్స్ కానివ్వండి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే అటాచ్ చేయడం డిటాచ్ చేయడం చాలా ఈజీ. వాటర్ ట్యాంక్లోకి మురికి వాటర్ అయితే వస్తుందన్నమాట. దీంతోపాటు ఒక వైట్ కలర్ వాటర్ బాటిల్ ఉంది కదండి, ఇదే మెయిన్ అనమాట. దీనికి మనకి ఫైబర్ క్లాత్స్ కనపడుతున్నాయి కదా, వాటిని అటాచ్ చేసి ఎలా యూజ్ చేస్తారనేది ముందు ముందు అయితే చూపిస్తాను. ఇందులో మనకు కావాల్సిన స్ప్రే ఉంటుంది కదా, లైక్ మీకు క్లీనింగ్ లిక్విడ్ కానివ్వండి ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు.
ఇంటూ మార్కు
ఇక్కడ అని ఇలా 3 మోడ్స్ ఉన్నాయి కదండి, ఒక లైన్తోని, స్ప్రే లైన్తో అలా. సో ఇవేంటి అంటే వాటర్ మనకి ఎలా వస్తాయి ఏంటి అనేది చూపిస్తాయి అనమాట. అండ్ ఈ క్యాప్ని ఎలా ఫిక్స్ చేయొచ్చు ఏంటి అనేది కూడా క్లియర్గా చూపించారు. ఇదిగోండి ఫైబర్ క్లాత్ పెట్టడానికి కావాల్సిన హ్యాండిల్ ఇదనమాట. రెండు వస్తాయి దీనికి. సో ఇక్కడ మనకి ఒక లాక్ సిస్టమ్ కూడా ఉంటుందన్నమాట. దీన్ని ఫైబర్ క్లాత్ని అయితే ఇందులో పెట్టేసి ఆ స్టిక్కర్ పెట్టేసామనుకోండి, క్లాత్ అనేది తొందరగా అటు ఇటుగా జరగదనమాట, చక్కగా ఉంటుంది. మనకు ఒక మాన్యువల్ కూడా వస్తుంది.
దీన్ని ఎలా యూజ్
చేయాలి, ఎలా అటాచ్ చేసుకోవాలి, పార్ట్స్ అన్ని ఎలా తీసేయాలి ఏంటి అనేది కూడా మొత్తం మాన్యువల్లో క్లియర్గా ఉంటుంది. 1 year వారంటీతో అయితే వస్తుందండి ఈ ప్రోడక్ట్ అనేది. మాన్యువల్ని చూసి మనం అయితే ఫాలో అయిపోవచ్చు. సో ఇప్పుడైతే నేను వాటర్ బాటిల్లో కొంచెం వాటర్ అయితే తీసుకుంటున్నాను. దీంట్లో మనకు కావాల్సిన స్ప్రే అయితే తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇంట్లో ఉన్న మిర్రర్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇదైతే చాలా డస్ట్ పట్టిపోయింది చూసారా. వైట్ బాటిల్కి ఆ ఫైబర్ క్లాత్ ఉంది కదండి, అది పెట్టేసి చక్కగా రబ్ చేసుకుంటూ మంచిగా క్లీన్ అయితే చేశాను అనమాట. వాటర్ అయితే ఫస్ట్ స్ప్రింకిల్ చేశాను, అది స్ప్రే చేశాను. తర్వాత రబ్ చేసి అదంతా క్లీన్ చేశాను. చక్కగా దానిపైన ఉన్న మురికి మరకలు అన్నీ పోతున్నాయి అనమాట.
దీని తర్వాత మన దగ్గర ఉన్న మెయిన్ యూనిట్ చూసారా మురికి ఎంత వచ్చిందో, మెయిన్ యూనిట్ ఇది ఉంది కదండి, దీంతో వాక్యూమ్ అయితే చేస్తామన్నమాట. అసలు ఎంత నీట్గా క్లీన్ అయిందంటే చాలా నీట్గా క్లీన్ అయింది. నా మొహం చూసారా ఎంత వెలిగిపోతుందో, ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అబ్జర్వ్ చేశారు కదా. సో దీన్ని ఒక గ్లాస్, అదే మిర్రర్స్కే కాదు ఇలా గ్లాస్ విండోస్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కూడా కొత్తగా మన ఇంటికైతే విండోస్ అయితే ఫిక్స్ చేశారండి. సో ఆ విండోస్ కూడా క్లీన్ చేస్తున్నాను. సో చూపిస్తున్నాను. వాటర్ చూసారా ఎంత చక్కగా స్ప్రే అవుతున్నాయో, ఒక లైన్ దారలాగా వస్తుంది. సో చాలా చాలా బాగుందండి. వాటర్ అంతా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఇలా ఆ క్లాత్ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి రబ్ చేసి. సో ఇక్కడ మనకి చాలా వరకు డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. తర్వాత వాక్యూమ్ చేసుకోవచ్చు అనమాట. సో దీని ద్వారా తడి లేకుండా మంచిగా గ్లాస్ అనేది నీట్గా క్లీన్ అయ్యి వస్తుంది. ఆ గ్లాస్ మీద ఉన్న పేపర్లు అనేవి బ్యాక్ సైడ్ ఉన్నవి, ఫ్రంట్ సైడ్ ఉన్నవి కాదు, అందుకే అవి పోవట్లేదు. సో ఇలా రెగ్యులర్గా మనం మంత్లీ వన్స్ చేసుకున్నామంటే ఇంట్లో డస్ట్ అనేది ఉండదన్నమాట. ఈ ఒక్క ప్రోడక్ట్ మన దగ్గర ఉంటే చాలండి. ఈ రెండు ప్రోడక్ట్లు ఉన్నాయంటే ఎన్ని విండోస్ ఉన్నా కూడా ఈజీగా క్లీన్ చేయొచ్చు. మా ఇంట్లో విండోస్ ఎన్ని ఉన్నాయో చూపించిన, ఇక్కడ ఒకట రెండు, ఇన్ని విండోస్ ఉన్నాయండి. ఖచ్చితంగా యూజ్ చేయాలి కదా, అందుకని ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ప్రోడక్ట్ అమెజాన్లో అవైలబుల్గా ఉంది, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. సో చిన్న బెడ్రూమ్లో చూసారు, హాల్లో చూసారు, అలాగే పెద్ద బెడ్రూమ్లో ఒకటి ఉంది, కిచెన్లో రెండు ఉన్నాయి, పైన గదిలో రెండు విండోస్ ఉన్నాయి. ఇలా చాలా విండోస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రోడక్ట్ అయితే నేను చూస్ చేసుకున్నాను. సో తప్పకుండా ఇన్ని విండోస్ ఉన్న వాళ్ళకైతే ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది, డెఫినెట్లీ ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel Nag Nyagi. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పొద్దున్నే లెగవటం, టీలు పెట్టుకోవటం, తాగటాలు. మనకు స్టాక్ వచ్చింది, వెళ్ళి కుటుంబ సమేతంగా వెళ్ళి స్టాక్ తీసుకుని వచ్చాం.
కానీ మేము ముగ్గురు వెళ్ళొచ్చేదా?
నిన్న 2 సార్లు బండి మీద వెళ్ళాము, వెళ్ళి తీసుకొని వచ్చాము. మళ్ళీ ఇంకా బ్యాలెన్స్ ఉంటే ఇదిగో ఈరోజు కూడా వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళి ముగ్గురం కలిసి వెళ్ళి తీసుకొని వచ్చాము. మా ఆవిడ హడావుడి ఏంటంటే, ఎందుకు బావ అంత హడావుడి చేస్తున్నావు
ఏముంది ఇప్పుడు లైవ్ ఉంది.
అది. సో అయితే అందరం కుటుంబ సమేతంగా, ఏమంటారు అది, కుటుంబ సపరివారి సమేతంగా హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది. సో అయితే ఇదిగో అను, నేను, పిల్లలు అందరం కలిసి వెళ్ళి ఇదిగో స్టాక్ తీసుకొని వచ్చాము. మొత్తం అక్కడ సర్దాం స్టాకు రాత్రి కొంచెం ఇదిగోండి దీని మీద సెట్ చేసి పెట్టాము కొంచెం. ఇంకా ఈ బ్యాగులన్నీ ఓపెన్ చేయాలి. ఇది మొత్తం స్టాక్ అనమాట. అవి పార్సిల్ అయినాయి, అవి పక్కన పెట్టాము కొన్ని. ఇంకా కొన్ని ప్యాక్ చేసేది ఉన్నాయి ఇందులో, తర్వాత చూద్దాం.
ఇది కావాలి.
వీళ్ళ ఫ్రెండ్ ప్రసన్న ఉంది కదండి, తన ఫ్రెండ్ అని పొద్దుగూకులు నేను మీకు గుర్తు చేయడం ఎందుకు, తను ప్రసన్న తన పేరు. ఏ బావా, తను ఇంకా రాలేదు, వచ్చిద్ది. తను వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ప్యాకింగ్లు సర్దటాలు అవి అయితే జరుగుతాయి అనమాట.
మమ్మీ, నీ ఫోన్లో ఇది మార్చగానే ఇంత బ్యూటిఫుల్గా కనబడుతున్నా.
వావ్, అంత బ్యూటిఫుల్గా ఉందో. ఏం చూసారండి, సోదమ్మలాగా గెటప్ వేసింది. సో అయితే బావా ఏం వండుతున్నావు?
అన్నం అయితే వండుతున్నా,
పులిహోర చేస్తుంది. పులిహోర తినేసి కూర్చుని పోదాం లైవ్ మీద. మీరు బ్రష్లు చేశారుగా,
మేం చేసాం ఎప్పుడు.
నేను వెళ్ళి బ్రష్ చేస్తాను. ఇంకోటి ఉండండి, ఈరోజు
ఇంకా చేయలేదా? ఓ my God.
Oh my God దా తల్లి ఇల్లు చూపిద్దాం దా. సో ఈరోజు వర్కర్స్ రాలేదు. దా నువ్వు కూడా రా. వస్తున్నా, నేను వస్తాను, నేను వస్తాను. దా తల్లి, ఆ ప్రిన్సమ్మ కూడా వస్తుంది. సో ఈరోజు అయితే వర్కర్స్ ఎవరు రాలేదండి. ఎందుకు రాలేదు ఏంటో నాకు తెలియదు. మరి అడిగితేనేమో చిచి, అడిగితే కాదు, నేను నాన్నకి చెప్పారంట రేపు రావండి మేము, ఇలా హాలిడే రేపు అని చెప్పేసి చెప్పారంట. మరి అది ఎందుకో ఏంటో నాకు తెలీదు. నేను ఫోన్ చేసి కూడా ఏం అడగలేదు. వాళ్ళ టైం వరకు వస్తారేమో, రాకపోతే అప్పుడు అడుగుదాంలే అనుకున్నాను, కానీ అడగలేదు. ఎందుకు అంటే బయటికి వెళ్ళామని చెప్పా కదా, సరుకు వచ్చింది, వెళ్ళి సరుకు తీసుకొని వచ్చాం అనమాట. సో ఎక్కడ వరకు వర్క్ జరిగింది అంటే ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు. పైన మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ సైడ్ అవి ఉన్నాయి కదా, అవి కూడా బిగించేసి ఏదో కటింగ్ అన్నారండి, ఆ కటింగ్ దగ్గరికి అయితే పంపించారనమాట వాటిని. ఈ డోర్లు బిగించారు. ఇది కొద్దిగా పెద్ద సెటప్ లేండి, అంటే లేడీస్ తెలుసు కదా, సరుకులు లాగి పెట్టి బాస్కెట్స్ వచ్చేలా పెట్టుకుంటారు కదా, సో అది ఆ సెటప్. ఇదిగోండి ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో డార్క్ కలర్లో ప్రిఫర్ చేసాము. సరే, సో ఈరోజైతే వర్క్ అయితే చేయట్లేదండి, ఆపేశారు. ఈరోజు మా ఇంట్లో పులిహోర. తల్లి రండి ఇంకా. బ్రష్ నాది కూడా ఇక్కడే ఉందిగా తల్లి, నాకు కూడా బ్రష్ నాకే వేసిస్తున్నావా? బా నా బంగారు తల్లి, ఇలాంటి వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే చాలండి లైఫ్లో, లైఫ్ మొత్తం పండగలా గడిచిపోద్ది. సిగ్గుపడరా ఒకసారి.
నువ్వు చేసావా?
ఏం కావాలి తల్లి నీకు? ఈ కావాలా?
పప్ప చేశారు.
ఇప్పుడే చేసావంటగామా, బ్రష్ చేసావుగా నువ్వు, మళ్ళీ చేస్తావా? బుజ్జి పెట్టు తల్లి, అందరు చూస్తున్నారు, బుజ్జి పెట్టు. అయ్యో అందరు చూస్తున్నారు, బుజ్జి పెట్టు, బుజ్జి పెట్టిస్తా. బుజ్జి పెడితే ఇస్తా. నా కొడక ముద్దు పెడితే ఇస్తాను అంటే అప్పుడు ముద్దు పెడతా.
సరిపోయిందా?
సరిపోద్ది. ఇదిగోండి. సో ఇదొక చిన్న ప్రపంచం అండి, మంచి రంగుల హరివిల్లు లాగా అలా గడుస్తూ ఉంటుంది. కాకపోతే ఈ పని ఒత్తిళ్లతో సరైన టైం అనేది పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ కాలక్షేపంగా కూర్చొని మాట్లాడటానికి కూడా లేకుండా గడిచిపోతుంది.
బ్రష్ కావా? నీ కావా?
ఒక యంత్రంలా పరిగెడుతున్నాము. మొన్న నేను లక్కీ భాస్కర్ సినిమా చూశాను.
పప్ప లక్కీ గారికి ఇస్తున్నా.
అది గేము. ఎప్పుడు బాగా ఆడటం కాదు ముఖ్యం, దాన్ని ఎక్కడ ఆపాలో తెలియటమే ముఖ్యం అనమాట అని చెప్పేసి అంటారు. అలాగా ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అని కాదు, సరైన టైము ఫ్యామిలీతో క్వాలిటీ టైము అంటే ఒక ఆనందమైన అందమైన జీవితాన్ని గడపడం ముఖ్యం అని చెప్పేసి ఆ సినిమా చూడగానే అనిపించింది. ఎంత రాత్రులు నిద్ర లేకుండా ఎన్ని ప్యాకులు చేసుకుని అంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం, ఏ ఒక మార్పులు లైఫ్లో, ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం కాబట్టి లైఫ్లో కొన్ని మార్పులు తీసుకురావాలి అని అనుకుంటున్నాము. అది ఈరోజు కొద్దిగా మా ఆవిడతో డిస్కస్ చేసేది ఉంది. ఒకవేళ కుదిరితే అది మా ఆవిడతో డిస్కస్ చేస్తూ నేను వీడియో కూడా తీస్తాను అనమాట. మీకు తెలియాలి మేము ఏమేమి ఆలోచించాం, ఎలా ఆలోచించి ముందుకు వెళ్తున్నాం అనేది. సో అది సరే, వెయిట్ చేస్తామండి. ఇది బ్రష్ చేసి టిఫిన్ దగ్గర కూర్చుందాం. ప్రిన్స్ అమ్మ లక్కీ గారికి బ్రష్ చేయడం నేర్పిస్తుంది.
ఈ
అంతే చేయి, అంతే, అలాగే అక్క చెప్పినట్టుగానే చేయి.
ఈ
సూపర్, శబాష్, క్లాప్స్ కొట్టుమా, సూపర్ తల్లి.
ఈ.
ఇదేంటే వంట అని చెప్పి మళ్ళీ వచ్చి పని మీద కూర్చున్నావు?
పెట్టే అన్నం పొయ్యి మీద ఫొటోస్ అడుగుతుంటే పెట్టు.
అవుతుందా? ఓకే. ఏం చింతపండు? చిచి, ఏం పులిహోర? చింతపండుదా లేకపోతే నిమ్మకాయదా?
మా ఇంటి పక్కన చింతపండు.
అమ్మో అంత నవ్వు వచ్చింది. అయ్యో వామ్మో, ఒక మాట పొరపాటుగా అనేసరికి ఏం నవ్వుతుంది.
ఓవర్ యాక్షన్ చేయకు.
అయ్యయ్యో. అందరూ మామూలుగా నిన్న వండిన అన్నం, రాత్రి వండిన అన్నంతో పులిహోర చేస్తారు. మా ఇంట్లో మటుకు అప్పుడప్పుడే వండుకోవాలి. ఎందుకంటే మా వాళ్ళు ఎప్పుడు అడుగుతారో తెలీదు.
ఓ రెండు కాలుతున్నాయ్యా.
వాళ్ళు మా ప్రిన్స్ అమ్మ ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు ఈమె 5 స్టార్ హోటల్లో ఉన్నట్టుగా అనమాట. ఇలా చిట్కేసి ఆర్డర్ అయ్యగానే అవి వచ్చేసేయాలి. అలాగే ఈమె ఎప్పుడు అడిగితే అప్పుడు తీసుకొచ్చేసి ఇవ్వాలి.
ప్లేట్లు రేపు ప్రిన్స్.
అరే ఏంట్రా నువ్వు కలిపేదాకా కూడా ఆగట్లేదా?
ఓ
ఏమే అదే సినిమా ఉంటుంది కదా శ్రీమంతమా శతమానం భవతిలో, అలా కలిపి పెడుతున్నాం ఇప్పుడు అందరికీ గోరుముద్దలు మాకు. ఎందుకంటే ప్రసన్న ఇప్పుడు వచ్చింది. ప్రసన్న లేటు, ఎప్పుడూ లేట్ అయినమాట. ఓ 1 గంటకు వస్తానన్నయ్యా అంటది, 1, 2కి, 1, 3కి వచ్చిద్ది. అది అవి 1000కి 3 టాప్స్ అని చెప్పేసి సెట్స్ వస్తాయండి. సో అట్లన్నింటినీ సెగ్రిగేట్ చేస్తున్నాను అనమాట సెట్లు వైజ్గా. కానీ క్వాలిటీ మటుకు మస్తు ఉంటాయండి, చాలా స్మూత్గా. ఏ బావా మళ్ళీ బ్రాండెడ్ అవి, మామూలుగా కావు, లివా బ్రాండెడ్.
అవును.
లివా అంటే మీకు తెలిసే ఉంటుంది అనమాట. ఇదిగోండి మొత్తం బ్రాండెడ్, ఇది ఇలా లివా బ్రాండెడ్ అనమాట. ఇది మినిమం దీనికి ప్రైస్ ఎంత ఉంటుందంటే దీని మీద చూపిస్తా చూడండి. ఇదిగోండి 599 రూపాయలు అనమాట.
బాబా
సో మనం వీటిని 1000కి 3 టాప్స్ కింద అమ్ముతాం అనమాట.
కాలుతుంది మా, చాలా కాలుతుంది ఆగు.
ఇవన్నీ సెట్లు అనమాట.
మమ్మీ నీకు ఊది ఊది.
చెప్పమా,
నేను ఏ జరిగితే అది చేసేసింది మమ్మీ.
కెమెరా ఆపిన తర్వాత చెప్పిద్దిలో ఉంటారు నీకు మమ్మీ. పిచ్చి పిచ్చి అడిగావు తాడు తీస్తానని. ఏం అడిగావు నువ్వు ఇంతకీ?
పులిహోర
అందరి ముందు పరువు పోయినట్టుంది ప్రిన్స్ ఇది. ఏమా నేనే ఏది అడిగితే అది చేసిద్ది అనగానే ప్రిన్స్ అమ్మ
కాలుతుంది ఆగుమా.
చేసేది
చేసిద్ది. వావ్ సూపర్ చేసిద్ది.
కనిపించి పిచ్చి
ఊరికే జోకేసాలేమా, పిచ్చి పిచ్చి చేయదా అంటే ఏంటి? ఏంటి పిచ్చి పిచ్చి అంటే ఏంటి ఒకటి చెప్పు.
మ్యాగీ
వావ్ వావ్. ఇంకేం లేదా? నూడిల్స్, మ్యాగీ, పానీపూరీలు ఇలాంటివి చేయదండి ఇంట్లో అసలు. ఎప్పుడన్నా ఒకసారి అదేంటిది బాబు ఏదో ఉంటుంది మ్యాగీ లాగా, ఇప్పి అది ఎప్పుడన్నా ఒకసారి
ఎప్పుడైనా ఒక్కసారి పాప్కార్న్ అయినా మ్యాగీ చేసేది.
ఇప్పే చేసేదాన్ని కానీ ఇప్పుడు అది కూడా లేదు, చేయక చాలా నెలలు అవుతుంది.
అంతే. అది సరేనండి. ఇదిగోండి పులిహోర రెడీ. అచ్చం అమ్మవారి గుళ్ళో ఉంటుంది కదండి, అలా ఉంటుంది అనమాట. మా అత్తమ్మ కూడా సూపర్ చేసిద్ది. ఏ బావా బాగా చేసిద్ది. నీకు బావా ఆడదంటే ఆడదానికి శత్రు అలాగా. ఏరా తీసుకున్నావు కదా, పక్కన పెట్టుకున్నావు కదా, నీకు పెట్టుకోకుండా మాకు పెట్టావు అనుకో.
ఆవిడ కూడా దాచి పెట్టుకోలేదు.
ప్రసన్న దా కూర్చో కొద్దిగా తిందాం. నేను చెప్తున్నాను కాదు కానండి, సూపర్ ఉందండి, ఎంత బాగుందో. నా ఫేవరెట్ నా పెళ్ళామే. అదిగోండి అప్పుడు పులిహోర తినేసి కూర్చున్నాం అనమాట లైవ్కి. ఇదిగో ఇవన్నీ ఉన్నాయి, ఇవి మిగిలినవి, ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఇంకో ప్రసన్న ఇప్పుడు ఇంకా మొదలెట్టిద్ది. ఇంకా ఇవి బ్యాలెన్స్ ఉన్నాయి, 1 2 3 ఒక 5 డ్రెస్సులు ఏం బ్యాలెన్స్ ఉన్నాయి, అవన్నీ అయిపోయినాయి అనమాట. సో అది ఇప్పుడు ఇంకా ఈ లైవ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫుడ్ ఏమన్నా వండుకొని మళ్ళీ అది తినేసి మళ్ళీ సాయంత్రం లైవ్కి కూర్చోవాలన్నమాట. సో ఇప్పుడు 2 పూటలు పెడుతున్నాం, ఎందుకంటే మొన్న ఒక వారం చేయకపోయేసరికి కొద్దిగా డౌన్ అయ్యింది. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పటి నుంచి 2 పూటలు పెట్టడానికి అయితే ప్రయత్నించాలి. ఈరోజే ఫస్ట్ అనమాట, ఇప్పుడు అయిపోయింది. మరి సాయంత్రం సంగతి దేవుడు ఎరుగు. ఇంకా ఒరే నువ్వెందుకురా, నువ్వు సర్దుకోవడానికి నీకేమైందిరా, గోళ్ళ ఎగరేస్తావేంట్రా నవ్వరా అంటే డబ్బులు అయితే నన్ను కూడా వేసేస్తావు వాళ్ళలాగా. ఓ ఎగిరిది గోళ్ళ ఎగిరేసి.
గబగబా నువ్వు అడ్రస్లన్నీ రాసేసేయాలి, రేపటికల్లా కోర్స్ పార్సిల్ వెళ్ళిపోవాలి రేపటికి.
అది ఈలోపు మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాము, తినేద్దాము, తినేసి కూర్చుందాం. పేలు చూస్తున్నావా? చూడు చూడు చూడండి, లక్కీ గడ వాళ్ళ అమ్మకి పేలు చూస్తున్నాడు. బా ఎక్కడి నుంచో వారసత్వం వెళ్ళిద్దేమోనయ్యా. ఇదా చూసావు ఇట్టని ఇలా కుక్కావు అలాగే. సుందరి నేనే నీ వంట జంట. బా ఏం స్మైల్ రా నా కొడక, టామ్ అండ్ జెర్రీలో టామీలాగా ఉన్నా. చూస్తున్నా. చూసారండి లక్కీ గడ వాళ్ళ అమ్మకి పేర్లు చూస్తున్నాడు. మామూలు వాళ్ళు కాదు వీళ్ళు అసలు.
మా చోలేమో ఉంది.
చోలే చోలేమో ఉంది.
బంగారం ఉందమ్మా, అమ్మి పెట్టనా? అమ్మేసి చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కుంటుంది.
చూడు, లోపల చూడు. చూడు.
భలే ఉంటే చిన్నపిల్లల మాటలు ముద్దు ముద్దుగా.
మమ్మీ ఓలే తిరగనా?
ఇందాక గాల్లో చూసి ఏదేదో మాట్లాడుతుంది మా ఆవిడ, ఇంకొనుకు ఏంటో మాట్లాడుతుంది బాబా, వాడికి ఏదో కనపడుతుంది బావా, ఇంట్లో ఏదో ఉంది బావా అని.
బుజ్జి పెట్టు ఒకసారి. బచ్చి ఇక్కడ పెట్టే, ఇక్కడ ఇక్కడ పెట్టుతాము. ఒక్కసారి బుజ్జి పెట్టు, ఒక్కసారి బుజ్జి పెట్టు. ఇక్కడ ఇక్కడ బుజ్జి పెట్టితే తిరుగుతా.
అది తుడుచుకుంది, మూతి తుడుచుకుంది.
తుడుచుకున్నావు నువ్వు మూతి.